నమస్తే. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో చాలా అరాచకమైన సంఘటనలు జరిగినాయి. ముఖ్యంగా మాచర్లలో బూతులు 7 బూతుల్లో ఈవీఎంలని ధ్వంసం చేసిన సంఘటనలు మనం చూసాము. అలాగే చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని క్యాండిడేట్ మీద దాడి జరిగింది. మరి దీని మీద అసలు ఎలా చూడాలి దీన్ని అనే దాని మీద మనతో మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ KNSK Varaprasad గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే వరప్రసాద్ గారు.
సార్.
ఇప్పుడు మాచర్లలో ఈవీఎంల మీద అది ధ్వంసం చేశారు, అంత జరిగింది. ఇవాళ పిన్నెల్లి సోదరుల్ని అరెస్ట్ చేశారు. అసలు దీన్ని ఎలా చూడాలండి? అసలు ఈవీఎంలు ధ్వంసం చేసే దాకా పరిస్థితి వెళ్ళిందంటే మరి ఏమనుకోవాలి మనకి?
ఇప్పుడు మే 13 ఎలక్షన్స్ జరిగాయండి ఆంధ్రాలో. ఆ రోజు మాచర్ల నియోజకవర్గానికి తీసుకుంటే అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే తన అనుచరులతో వచ్చి ఈవీఎంలు ధ్వంసం చేశారు. అలాగే అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద కూడా దాడి చేయడం జరిగింది. దాడి చేయడంతో పాటు ఈవీఎంలను ధ్వంసం చేయడము, అక్కడ ఉన్నటువంటి ప్రతి వాళ్ళని బెదిరించడము, వాళ్ళు చేసేటువంటి పనిని కూడా అడ్డుకోవడం జరిగింది. ఇప్పుడు ఏదైనా ఒక ప్రభుత్వ వ్యక్తి యొక్క విధిని అడ్డుకోవడం అనేది చట్టరీత్యా చాలా పెద్ద నేరం. IPC 120B కింద వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటారు. అలా తీసుకునే హక్కు పోలీస్ వారికి ఉంది. కానీ మరి మనం చూసుకుంటే సిట్టు దర్యాప్తు చేసి నివేదిక ఇచ్చేంతవరకు అతని మీద ఏ విధమైన చర్యలు తీసుకోలేదు.
ఇవాళ వరకు ఏం జరగల.
ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. అలాగా తీసుకోలేదు అంటే మరి పోలీసు వారు ఎందుకు చర్యలు తీసుకోలేదు? వాళ్ళకి తెలియక తీసుకోలేదా? మరి ఏం జరిగింది అనేది మనకు తెలియాలి. తెలిస్తే మనం పోలీసు వారిది తప్ప కాదా అనేది మనం నిర్ణయించవచ్చు. లేదంటే మేము అధికార పార్టీలో ఉన్నాము, మమ్మల్ని ఎవరేం చేస్తారులే అన్న ధైర్యంతో వారు రౌడీయిజం చేయడం జరిగింది ఇక్కడ. అలా చేయడం వల్ల వాళ్ళ ఆ ధైర్యంతో మా పార్టీ ఉంది అండగా, మమ్మల్ని ఎవరేం చేస్తారు,
అసలు ఎలాంటి జరగకుండా పోలీస్ యంత్రాంగం అడ్డుకోవచ్చు కదా. పోలీస్ యంత్రాంగం ఎందుకని అలా ఉంటుంది అసలు?
పోలీసు యంత్రాంగం అడ్డుకునే పూర్తి హక్కులు వాళ్ళకు ఉన్నాయండి. అయినా కూడా మరి వాళ్ళు ఎందుకు అడ్డుకోలేదు అనేది మనకు తెలియదు. అక్కడ ఆల్రెడీ అక్కడ హోంగార్డ్స్ కానీ పై అధికారులు కానీ వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళు ఒక్క ఇన్ఫర్మేషన్ పోలీసు వాళ్ళకి ఇచ్చినా వాళ్ళు వచ్చి ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసే రైట్స్ వాళ్ళకు ఉన్నాయి. కానీ మరి వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అక్కడ రిటర్న్ ఆఫీసరు
మనకి వీడియో ఇది వచ్చింది బయటికి, ఆయన డైరెక్ట్గా పగలగొడుతున్న సంఘటనలతో వీడియోలు ఫుటేజ్ అంతా బయటకు వచ్చింది, సీసీ కెమెరా ఫుటేజీ. మరి ఈసీ అతని మీద అనర్హత వేటు వేయవచ్చా లేదా? ఈసీకి అధికారం ఉందా లేదా?
వేయొచ్చండి. ఈసీకి పూర్తి అధికారాలు ఉంటాయి. వాళ్ళకి ఎవరినైనా సరే, ఎంత పెద్ద వ్యక్తినైనా సరే ఈ ఎలక్షన్కి సంబంధించి వాళ్ళ మీద పూర్తి చర్యలు తీసుకోవడానికి అధికారాలు ఉన్నాయి వాళ్ళకి.
అంటే ఎందుకంటే ఈ ఈవీఎంలు అనేది అది ఓటుకి సంబంధించిన అంశం కాబట్టి ఖచ్చితంగా అనర్హత వేటు వేస్తే రేపు ఎవరైనా భయపడతారు ఇలాంటివి చేయడానికి, డిస్క్వాలిఫై అయిపోతారని భయం ఉంటుంది కదా.
అవును, చేయొచ్చండి. తప్పకుండా అలాంటి చర్యలు తీసుకుంటేనే మళ్ళీ ఇంకొకసారి ఇటువంటి చర్యలు తిరిగి రిపీట్ అవ్వవు.
అలా చేయాలి ఖచ్చితంగా.
అదే
కానీ వాళ్ళు వీళ్ళకు వచ్చిన నివేదికను బట్టి, వాళ్ళకున్న ఆధారాలను బట్టి చేస్తారని మనం అనుకోవాలి.
ఇప్పుడున్న దీన్ని బట్టి లేటెస్ట్ డెవలప్మెంట్స్ ప్రకారం చేయాలి. మరి చేయాలంటే కౌంటింగ్ అయిపోయిన తర్వాత తీసుకుంటారా లేకపోతే యాక్షన్?
ఆల్రెడీ ఈరోజు తనను అరెస్ట్ కూడా చేయడం జరిగింది. వాళ్ళకి ఎప్పుడైతే ఈ వీడియోని సిట్టు వాళ్ళు అందించారో ఇమ్మీడియట్గా వాళ్ళు అతనికి అరెస్ట్ చేయమని డీజీపీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. డీజీపీ కూడా పోలీసు వారికి అతను ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయమని
అంటే అరెస్టు విచారణ అనేది ఇక కోర్టు విచారణ అనేది కోర్టు పరిధిలోకి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. అంటే ఏ
ఈసీ పరిధిలో ఉన్నది ఈసీ చేసుకోవచ్చు కదా.
ఈసీ పరిధిలో ఉన్నప్పటికీ కూడా అండి, అతనికి రైట్ రావాలి అంటే అతను ఆ తప్పు చేశాడు అనేది పూర్తి ఆధారాలు రావాలి. పూర్తి ఆధారాలు వచ్చిన తర్వాత వాళ్ళు అలా చేయడానికి వాళ్ళకి హక్కు ఉంటుంది.
ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, అడ్డుకున్న తెలుగుదేశం పార్టీ ఏజెంట్ మీద తలపగలు కొట్టారు, అది జరిగింది. ఉద్యోగులు అడ్డుకున్నారు, నిర్వహించే కౌంటింగ్ సిబ్బంది కూడా అడ్డుకున్నారు. ఇవన్నీ మనకు ఆ ఫుటేజ్లో క్లియర్గా కనిపిస్తున్నాయి.
అవును
అలాగే ఇలాంటి బూతులు 7 బూతుల్లో కూడా ఏదో జరిగిందని చెప్తున్నారు.
అవును.
మరి దీని మీద మరి ఈసీ ఇన్ని రోజులు పట్టడానికి కారణం ఏమై ఉంటుంది?
ఇన్ని రోజులు పట్టడానికి కారణం అంటే వాళ్ళు ఒకవేళ ఈ ఎలక్షన్ కౌంటింగ్ ముందే ఈ విధంగా ఏమన్నా చేస్తే ఇంకా ఏమన్నా హింసాత్మక చర్యలు జరుగుతాయని అయ్యి ఉండొచ్చు. అందుకోసం అనేసి వాళ్ళు ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత చేద్దామని ఏమన్నా అనుకొని ఉండొచ్చు.
అదే పైగా సిట్టుకి అప్పచెప్పారు కాబట్టి దర్యాప్తు జరుగుతుంది కాబట్టి
వాళ్ళు దర్యాప్తులో ఉన్నది, దర్యాప్తు జరిగిన తర్వాత వాళ్ళు ఇచ్చిన నివేదికను బట్టి వాళ్ళు చర్యలు తీసుకుందామని అనుకొని ఉండొచ్చు.
అదే. ఇంకొకటి తెనాలిలోకి వచ్చేసరికి తెనాలిలోనేమో ఆ వ్యక్తిని ఓటు వేయడానికి వచ్చిన వ్యక్తిని ఎమ్మెల్యే కొట్టడం కూడా జరిగింది. దీన్ని ఎలా చూడాలి? ఆ తర్వాత ఓటర్ కూడా కొట్టాడు.
అదేనండి నేను చెప్తున్నాను కదా, ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారము ప్రతి వ్యక్తికి అన్ని విషయాలు తెలుసు. ప్రతి వ్యక్తికి ఇప్పుడు పూర్తి అవగాహన ఉంది, ఓటు వేయకపోతే ఏం జరుగుతుంది, ఓటు వేస్తే ఏం జరుగుతుంది అని. కాబట్టి ప్రతి ఓటరు కూడా ఓటును వినియోగించుకోవడం జరుగుతుంది. అందుకనే 81% ఫుల్ స్థాయిలో ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఏపీలో ఎక్కువగా జరిగింది. కాబట్టి ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఆ ఎమ్మెల్యే ఏమనుకొని ఉండొచ్చు అంటే, వీళ్ళు ఓటేస్తే మనకు ఓట్లు పడవు, ఒకవేళ వేరే పార్టీ ఏమైనా గెలుస్తుందేమో అన్న భయంతో అతన్ని కొట్టడం జరుగుండొచ్చు. అతను కూడా నన్ను కొడతావా అనేసి తిరగబడి కొట్టడం కూడా జరుగుండొచ్చు.
అంటే చట్టాల్లో ఏమైనా మార్పు రావాల్సిన అవసరం ఉందా? రేపు కౌంటింగ్ ప్రక్రియకి ఇంత దూరం పెట్టారు, ఇంత దూరం పెట్టడం వల్ల కూడా ఇన్ని సమస్యలు వస్తున్నాయి, ఏమనిపిస్తుంది?
అంటే కౌంటింగ్ పెట్టడం అనేది ఒక రాష్ట్రంతో కాదు కదా, మిగతా రాష్ట్రాలు కూడా అన్నీ ఒకటేసారి అయిపోయిన తర్వాత కౌంటింగ్ పెట్టి రిజల్ట్ అనౌన్స్ చేద్దాం అనేది వారి యొక్క ఉద్దేశము.
అదే అప్పటిదాకా ఈ భద్రంగా చూసుకోవటం అనేది చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది కదా.
ఇవన్నీ భద్రతలోనే ఉంటాయండి. ప్రతి ఈవీఎం బాక్సులు కానీ బ్యాలెట్ బాక్సులు కానీ అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ పటిష్టమైన భద్రత ఉంటుంది.
అంటే పటిష్టమైన భద్రత ఉంటుంది.
కొంతమంది చెప్తారు అయినా కూడా వాళ్ళు లోపలికి వెళ్ళారు, బాక్సులు తీశారు, అవన్నీ అవి కొంతవరకు ఎక్కడో కొన్ని పరిస్థితుల్లో కొన్ని ప్లేసెస్లో జరుగుతాయి, అన్ని చోట్ల జరగవు.
ఈ ఎవరైతే కొంతమంది రౌడీయిజం చేస్తారో వాళ్ళు ఏం చేస్తారంటే అన్నిటికీ తెగిడిచి ఏదైతే అది అవుతుంది అని పోయి అట్లా పగలగొట్టడము, కొద్దిగా ధ్వంసం చేయడం జరుగుతుంది తప్ప అన్ని చోట్ల జరగవు.
అదే
అలా జరగడానికి కూడా వీలు లేకుండా పటిష్టమైన భద్రతతోటి ఈసీ కమిషన్ దానికి ఏర్పాటు చేస్తుంది.
కౌంటింగ్ సజావుగా సాగడానికి ఏం చేస్తే బాగుంటుంది?
కౌంటింగ్ సజావుగా సాగాలి అంటే ఏ విధమైన అధికార పార్టీ వాళ్ళని లోపలికి రానియకుండా గవర్నమెంట్ అఫీషియల్స్ తోటే కౌంటింగ్ అనేది చేపిస్తే బాగా జరుగుతుంది.
అదే
ఇప్పుడు ఎప్పుడైతే రాజకీయ పార్టీ నాయకుడు వస్తాడో నాకు మై తక్కువ వస్తున్నాయి అనగానే గొడవ స్టార్ట్ చేస్తారు. గొడవ స్టార్ట్ చేసి దాన్ని అక్కడ ధ్వంసం అంతా చేసి తన అనుచరులతోటి గొడవ పెద్దగా చేపించి అక్కడ మాల్ ప్రాక్టీస్ చేసే అవకాశాలు కల్పిస్తాయి.
ఇలాంటప్పుడు ఈసీ అనేది చాలా గట్టిగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉత్తర్వులు జారీ చేయటం ఇవన్నీ.
ఈసీ అనేది స్ట్రాంగ్గానే ఉత్తర్వులు జారీ చేస్తుందండి. అయినా కూడా కొన్ని హింసాత్మక చర్యలు జరుగుతాయి, అవి జరగవు అనేది లేదు. ఎక్కడ కూడా మనం అన్నిటికీ 100% చేయాలంటే మనం చేయలేము. ఎక్కడో ఒక చోట రెండు చోట్ల జరిగే అవకాశం ఉంటుంది. అట్లా జరగకుండా వీళ్ళు ఎన్నో చర్యలు తీసుకుంటారు. అయినప్పటికీ ఒకటి రెండు చోట్ల జరిగే అవకాశాలు అయితే ఉంటాయి.
అంటే భద్రత పెంచాలి కంపల్సరీగా.
భద్రత ఆల్రెడీ వాళ్ళు పెంచే ఉంచుతారు. వాళ్ళు ఎక్కడ కూడా ఏ ఒక్కరికి కూడా అవకాశం లేకుండానే చేస్తారు. అయినా కూడా కొంతమంది ఈ విధంగా గొడవలు అయితే చేస్తారు.
ఓకే, thank you అండి.
Thank you అండి.